ఆడబిడ్డలకు న్యాయం చేసింది తెలుగుదేశం పార్టీ, అవునా కాదమ్మా? మళ్ళీ న్యాయం చేయబోయే పార్టీ తెలుగుదేశం పార్టీ, అవునా కాదా? అందుకే సూపర్ 6 లో మొదటిది మా ఆడబిడ్డలకి ఆడబిడ్డ నిధి. సంవత్సరానికి నెలకు 1500 చొప్పున సంవత్సరానికి 18,000 మీ అకౌంట్లో వేస్తా. ఒకరుంటే 18,000, ఇద్దరుంటే 36,000, ముగ్గురుంటే 48,000,
పారాసిటమాల్ టాబ్లెట్ చాలా బాగుంది. పోలేదు తాగలేదు.
3 8 54,000, నలుగురుంటే 72,000 మీ అకౌంట్లో వేసే బాధ్యత మాది. తల్లికి వందనం. ఒక బిడ్డుంటే 15,000, ఇద్దరుంటే 30, ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000 రూపాయలు మీ అకౌంట్లో వేసే బాధ్యత మాది. ఆంక్షలు లేవు, మోసాలు లేవు, దగా అంతకంటే ఉండదు. ఆడబిడ్డలందరికీ వంట గ్యాస్ ఇస్తా. నేనే దీపం పెట్టా, మళ్ళీ దీపం వెలిగిస్తా. 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తానని మా ఆడబిడ్డలందరికీ హామీ ఇస్తున్నా. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేస్తా. చంద్రన్నే మీ డ్రైవర్, నేనే డ్రైవ్ చేస్తా, ముందుకు తీసుకుపోతా. మా ఆడబిడ్డలకు భద్రత ఇస్తా, భరోసా ఇస్తా. మీ ద్వారా మీ కుటుంబాన్ని పైకి తీసుకొచ్చే బాధ్యత నాదని మా ఆడబిడ్డలందరికీ హామీ ఇస్తున్నా.